యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. పగ తీర్చుకుంట నా పని, ఉగ్రతకు చోటియ్యడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మీకు ఎవరిపైన పగ ఉంటే కనుక మీరు దేవునికి అప్పగించండి. దేవుడి కార్యం చాలా బాగుంటుంది. దేవుని కార్యం చాలా న్యాయంగా ఉంటుంది. మీకు ఎటువంటి మురికి మాలిన్యం అంటదు, మీకు ఎటువంటి పాపం తగలదు. ప్రభా, ఈ వ్యక్తిని మీ చేతికి అప్పిస్తున్నాను, నన్ను బహుగా మరి విసిగిస్తున్నాడు, తొందర పెడుతున్నాడు, నన్ను చంపడానికి చూస్తున్నాడు, ఏంటి ప్రభా అని దేవుని దగ్గరికి మొరపెట్టండి. మొరపెడితే మరి దేవుడు ఆయన చూసుకుంటాడు. ఆయనకి వాళ్ళకి ఏం చేయాలో, ఎటువంటి తీర్పు తీర్చాలో, ఎటువంటి న్యాయం చేయాలో, ఎటువంటి శిక్ష పెట్టాలో అన్నీ దేవునికి తెలుసు. మీకు ఎంత క్షోభ పెడతారో దానికి 100 రెట్లు క్షోభ అనిపిస్తాడు శత్రువు ఎవడైనా సరే. ప్రార్థన చేస్తే కనుక, మీరు ప్రార్థన చేసి దేవుని పైన ఆధారపడితే కనుక చాలా బలంగా ఉంటుంది దేవుని యొక్క కార్యం. మరి ఆయన అగ్ని వంటి దేవుడు, రోషం గల దేవుడు, భీకర దేవుడు. ఆయన స్వభావాలు మీరు ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. మీరు ఎవరైనా శత్రువు అంటే వాడి గురించి భయపడిపోయి పిరికితనంగా భయం భయంగా ఎంత మాత్రం ఉండదు. ప్రార్థనలో మీరు బలంగా ప్రార్థన చేయండి. మరి దేవుడు వాళ్ళని ఒక్కొక్కరిని పట్టుకుని మొత్తే అవసరం అయితే మొత్తుతాడు, ఇక మళ్ళీ తిరిగి లేకడు ఎప్పుడు కూడా. ఆ విధంగా దేవుని కార్యాలు ఉంటాయి. ఎవరైనా సరే అనవసరంగా మిమ్మల్ని మరి బాగా మిమ్మల్ని హింస పెడుతున్నా, బాధిస్తున్నా, మరి మీకు క్షోభ కలుగ చేస్తుంటే కనుక వాళ్ళ గురించి ప్రార్థన చేయండి. ఆయన కార్యాలు చాలా బలంగా ఉంటాయి. ఆ విధంగా అనేక మంది గురించి ప్రార్థన చేశాను. ఆయన బలమైన కార్యాలు దేవుడు బలంగా చూపించాడు. మనం ఊహించిన రీతిలో ఆయన కార్యాలు ఉంటాయి. జ్ఞాపకం చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా మీకు ఎవరైనా శత్రువులు ఉంటే కనుక ప్రార్థన చేయండి. ప్రార్థన ఏ విధంగా చేయాలంటే మీరు దేవునికి అప్పగించండి. మీరు మొత్తం అని ప్రార్థన చేయండి. మంచం పట్టి తిరిగి లేకొద్దని ప్రార్థన చేయండి. మీరేమి భయపడకుండా ప్రార్థన చేయండి. ఖచ్చితంగా దేవుని కార్యం బలంగా ఉంటుంది. ఎవరైనా సరే మిమ్మల్ని బహుగా క్షోభ పెట్టమని వదిలిపెట్టవద్దు. ప్రార్థన చేసి ప్రార్థనలో తేల్చుకోండి. మీరేమి చేయక్కర్లేదు. ప్రార్థన ఒకటే. ప్రార్థన మంచి ఆయుధం. ప్రతి ఒక్కరు గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. అనేకమైన సమస్యలకి ప్రార్థన ఒకటే ఆయుధం. అనేకమైన సమస్యలు దేవుడు పగలగొడతాడు, విరగొడతాడు. అది అన్నిటికీ జవాబు చెప్తాడు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. మీరు ఆలోచించుకోండి, చక్కగా ఆలోచించుకుని చక్కగా ప్రార్థన చేయండి. భయపడొద్దు. అయ్యో, శత్రువులను ప్రేమించమన్నాడు దేవుడు అనేసి అదే మాటతో మీరు ఉన్నారంటే, శత్రువును క్షమించమన్నాడు, శత్రువును క్షమించమన్నాడు అనే ధోరణిలో మీరు ఉంటే కనుక శత్రువు ఏ క్షణంలో వచ్చి మీ మీద దాడి చేయొచ్చు. జ్ఞాపకం చేసుకోండి. క్షమించాలి, కానీ ప్రార్థన వరకు చేయాలి, మొత్తం అని చేయాలి. ఎందుకంటే మరి ఎంతోమంది దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది ప్రకటనలో, వారిని మంచం పట్టించి అని దేవుని వాక్యం ఉంటుంది. మంచం పట్టించి దేవుడు వాళ్ళని సరి చేస్తాడంట. మంచం పట్టించి. కాబట్టి శత్రువుకు మంచం అవసరం. ఆయన కొలత ఎట్లా ఉందో తెలుసు దేవునికి. ఎలా ఏం చేయాలో అది చేసి చూపిస్తాడు. వాళ్ళు ఒక క్రియ కాదు, చాలా ఎన్నో మరి పగ ప్రతీకారాలు చేస్తుంటారు. కాబట్టి దానికి తగ్గ ప్రతిఫలం దేవుడు ఖచ్చితంగా చూపిస్తాడు. దేవుడి మాట దీవించాల్సి వచ్చింది.